పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఐటీఐ అడ్వాన్స్ టెక్నాలజీ కళాశాలను సందర్శించిన ఇండియన్ పబ్లిక్ పాఠశాల విద్యార్థులు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వాహనాల తయారీ, వాటి ఉపయోగాలు, పరికరాలను అమర్చే విధానాలను ప్రత్యేకంగా వీక్షించారు. విద్యార్థులు మాట్లాడుతూ ఈ కళాశాలను సందర్శించే వరకు ఐటీఐ అంటే తెలియదని, ఈ గొప్ప అవకాశాన్ని కల్పించిన మా పాఠశాల ప్రిన్సిపల్, కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. కళాశాల వైస్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడారు.
కష్టం. గ్లాస్ కట్ కాదు, గ్లాస్ కట్ అయిపోతుంది. ఎందుకంటే ఇందులో మీకు వచ్చేది కార్బన్ డైఆక్సైడ్. ఈ కార్బన్ డైఆక్సైడ్ ద్వారా కట్ అవుతుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ మనం పీల్చాలి కాబట్టి మనము దాని కమాండ్స్ ఇచ్చి క్లోజ్ చేస్తాం. కార్బన్ డైఆక్సైడ్ ఎట్లా వస్తుంది?
వాటర్ వస్తుంది కదా, ఆన్ చేయగానే అయిపోతుంది. ఐడియా ఉందా? ఆన్ కానీ ఇది టైల్ లైట్ ఇది మీతో మీటర్ దగ్గర
చేసుకుంటాం మిషన్. దాన్ని మనం ఒక ప్రోగ్రామ్ రూపంలో, కోడ్ రూపంలో కమాండ్స్ ఇస్తే సరిపోతుంది. దాన్ని బంద్ చేసి పెట్టు, ఈ డిజైన్లో కట్ చేసి పెట్టు, మేడం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఆటోమేటిక్ కట్ చేసిస్తుంది. ఏదైనా మాన్యువల్గా మనం చేయాల్సి.
Myself, A. Sahasra from Indian Public School, studying in 10th standard. Sir, actually we are very thankful to you for this wonderful explanation. Till now we don't know what is ITI. Actually, we don't know why this company is here. So we are very thankful to visit this Peddapalli ITI company. And we came to know the advanced technology which is present in this industry. Also, after 10th, we have many confusions to which take. So, after coming to this industry, we came to a correct option that ITI is a best and easy course for us. So, if I have an opportunity, I'll compulsory join this. Thank you, sir.
Today we have the opportunity to visit Advanced Technology Center, ITI, Peddapalli. We are very grateful to our principal ma'am, Krishnapriya ma'am. She provided us to visit this center. It's a wonderful center. We have to choose ITI after 10th so we can get job. After 2 years, there is apprehensive 1 year, so we can get job easily. Thanks to this department teachers. Thank you, sir, for your wonderful explanation. You explained in such a way that below average student can be a topper in the next year. Thank you, sir, for your wonderful presence, and we will not forget this day in our life. May after 10th, I have a chance to visit this center. Thank you.
BTech లేకుంటే ఇంకే కోర్సులు చేయాలి అనే డైలమాల్లో ఉంటారు. సో మనకు ఈ మా దగ్గర ఐటీఐ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లోపల ఈ పెద్దపల్లి గవర్నమెంట్ ఐటీఐ లోపల 15 కోర్సులు ఉన్నాయి. టెక్నికల్ కోర్సులు 15 కోర్సులు ఉన్నాయి. ఈ 15 కోర్సులలో మనము ఎవరమైతే అంతా దాదాపు మిడిల్ క్లాసు పీపుల్స్ మేము ఉంటాం కాబట్టి తొందరగా అంటే 10th class తర్వాత 2 ఇయర్స్ కోర్సులు మరియు 1 ఇయర్ కోర్సు ఇందులో ఉంటాయి. ఆ తర్వాత ఒక 1 ఇయర్ అప్రెంటిస్షిప్ ఉంటుంది. అంటే 2 ఇయర్స్ కోర్స్ చేసిన వాళ్ళు 3 ఇయర్స్ అయితే, అంటే 10th plus 3 years అయితే మీరు డైరెక్ట్ ఉద్యోగంలో జాయిన్ కావచ్చు. ఉద్యోగానికి ఎలిజిబుల్, డైరెక్ట్ మిమ్మల్ని ఉద్యోగం ఇప్పిస్తాం మేము. 1 ఇయర్ కోర్స్ అయితే 1 year plus 1 year apprentice కంపెనీలో ఉంటుంది. 2 ఇయర్స్ అంటే 10th తర్వాత 2 ఇయర్స్ లోపల మనకు ఉద్యోగంలో చేరడానికి 100% అవకాశాలు ఉన్నాయి. సో మిమ్మల్ని ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చూపెట్టిన ఎందుకు అంటే 10th class తర్వాత ఇమీడియట్లీ ఉద్యోగం సంపాదించి మనము లైఫ్లో సెటిల్ కావాలి, మన తల్లిదండ్రులకు కూడా మనము చేదోడ వాదోడుగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఇది తెలిసి ఉండాలి అనే ఉద్దేశంగా మిమ్మల్ని మీ యాజమాన్యంతో మేము రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని అందరినీ తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూపించినాము. దానిలో మనకు ఇప్పుడు కొత్త కోర్సులు ఒక 6 కోర్సులు, లేటెస్ట్ టెక్నాలజీ కోర్సులు టాటా టెక్నాలజీ వాళ్ళ తరఫున ఇంట్రడ్యూస్ చేసినారు తెలంగాణ గవర్నమెంట్. సో ఈ 6 కోర్సులు కూడా లేటెస్ట్ టెక్నాలజీ కోర్సులు కాబట్టి ఇవి దానిలో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి రోబోటిక్స్ అని, సిఎన్సి అడ్వాన్స్ ట్రైనింగ్ కోర్సులు అని, ఇంకొకటి ఎలక్ట్రికల్ వెహికల్ మెకానిజం అని, అట్లా 6 కోర్సులు ఉన్నాయి. ఈ 6 కోర్సులలో చేరినట్టయితే మీకు వెంటనే ఉద్యోగాలు 100% టాటా టెక్నాలజీ వాళ్ళ తరఫున మీకు 100% ప్లేస్మెంట్ ఉద్యోగాలు వస్తాయి. అది మీరు ఇప్పటి నుండే గమనించుకొని మీ తల్లిదండ్రులకు కానీ, ఇంకా వేరే మీ బంధువులకు కానీ అందరికి కూడా మోటివేషన్ చేసి, ఇంకా వేరే ఇంతకుముందే 10th class అయిపోయిన వాళ్ళందరూ కూడా చెప్తూ వాళ్ళందరినీ కూడా ఈ ఐటీఐలో టెక్నికల్ ఈ లేటెస్ట్ టెక్నాలజీ కోర్సులలో జాయిన్ కామని కూడా చెప్పడానికి మేము మా ఐటీఐ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే మరొకసారి మీ ఈ ఇండియన్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి మరియు ఇక్కడికి పిల్లలందరినీ తీసుకొచ్చిన టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.